హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాగ్స్ శ్రీనివాస్ లాగ్స్లో ఈరోజు కోలారు వడ్డిపల్లి చింతామణి పలమనేరు కలకడ అనంతపురం మదనపల్లి ఈ ఏడు టొమాటో మార్కెట్లలో టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఇంకా ఈరోజు నాలుగవ తేదీ జనవరి నెల ముందుగా మనము కోలారు మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు కోలార్ టమోటో మార్కెట్లో సీఎంఆర్ మండీలో నాటికాయలు పదిహేను కిలోల బాక్సు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే నూట ఎనభై రూపాయల వరకు అయితే నాటీకాయలు అయితే టాప్ ధర అయితే పలకట్టడం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు వన్ ఎయిటీ రూపీస్ టాప్ రైస్ అలాగే ఇంకా సీడ్ కాయలు విషయానికి వస్తే పదిహేను కిలోల బాక్స్ యాభై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే సీడ్ కాయలు అయితే కోలార్ మార్కెట్లో ధర అయితే పలకట్టడం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు టూ హండ్రెడ్ అండ్ ఎయిటీ రూపీస్ టాప్ ప్రైజ్ ఇన్ కోలార్ టమోటా మార్కెట్ ఇంకా నెక్స్ట్ ఇంకా చింతామణి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు చింతామణి టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ముప్పై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే నూట నలభై ఐదు రూపాయల వరకు అయితే చింతామణి టమోటా మార్కెట్లో అయితే టాపు అయితే పలకటం జరిగింది థర్టీ రూపీస్ టు వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ టాప్ రైజ్ చింతామణి టమోటా మార్కెట్ యార్డ్ ఇంకా నెక్స్ట్ ఇంకా వడ్డీపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు వడ్డీపల్లి టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే నూట డెబ్భై రూపాయల వరకు అయితే వడ్డీపల్లి టమోటా మార్కెట్లో అయితే ధర అయితే పలకటం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు వన్ సెవెంటీ రూపీస్ టాప్ రైజ్ ఇన్ వడ్డీపల్లి టమోటా మార్కెట్ యాడ్ ఇంకా నెక్స్ట్ ఇంకా పలమనాడి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు పలమిన టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే నూట యాభై రూపాయల వరకు అయితే పలమనే టమోటా మార్కెట్లో అయితే ధర అయితే పలకటం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు వన్ ఫిఫ్టీ రూపీస్ టాప్ ఇన్ పలమనే టమోటా మార్కెట్ ఆర్డ్ ఇంకా నెక్స్ట్ ఇంకా కలకడ మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు కలకడ టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్స్ కాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే కలగడ టొమాటా మార్కెట్లో ఈరోజు నూట డెబ్బై రూపాయల వరకు అయితే టాపు ధర అయితే పలకటం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు వన్ సెవెంటీ రూపీస్ టాప్ రైజు ఇన్ కలగడ టమోటా మార్కెట్ యాడ్ ఇంకా నెక్స్ట్ ఇంకా అనంతపురం టొమాటో మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్లో ముప్పై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే నూట ముప్పై రూపాయల వరకు అయితే అనంతపురం టొమోటం మార్కెట్లో అయితే దరిద్ర పలకటం జరిగింది థర్టీ రూపీస్ టు వన్ థర్టీ రూపీస్ టాప్ రైజ్ ఇన్ అనంతపురం టొమోటం మార్కెట్ యార్డ్ ఇంకా నెక్స్ట్ ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు మదనపల్లి టొమాటో మార్కెట్లో క్వాలిటీ ఉండే కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే రెండు వందల డెబ్బై రూపాయల వరకు అయితే మదనపల్లి టొమాటో మార్కెట్లో అయితే దరిత పలకటం జరిగింది హండ్రెడ్ రూపీస్ టు టూ హండ్రెడ్ అండ్ సెవెంటీ రూపీస్ టాప్ ప్రైజ్ ఇన్ మదనపల్లి టొమాటో మార్కెట్ యాడ్ ఓకే ఫ్రెండ్స్ ఇవి ఈరోజు యాక్షన్ పూర్తి అయిపోయేసరికి టాప్ టొమాటో ధరలు ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి